నమస్తే అండి, విజయవాడ ప్రాపర్టీస్ టీవీ నుంచి నేను రాజశేఖర్ అండి. బందర్ రోడ్ యనమలకుదురులో 121 గజాల్లో ఉన్న వెస్ట్ ఫేసింగ్ డూప్లెక్స్ హౌస్ సేలుకుందండి. ఈ ఇల్లు నేషనల్ హైవేకి కేవలం 2 కిలోమీటర్ల దగ్గరలో ఉంటుందండి. పూర్తి రెసిడెన్షియల్ జోన్, చుట్టూ ఇళ్ల మధ్యలో ఈ ఇల్లు ఉందండి. ఈ ఇంటికి 40 అడుగుల సిమెంట్ రోడ్ ఉంది. ఈ ఇంటి యొక్క కొలతలు 26 అడుగుల వెడల్పు, 42 అడుగుల పొడవు ఉంటుందండి. ఇది G+1 house అండి. ఇంటికి G+2 permission ఉంది. ఫ్యూచర్లో థర్డ్ ఫ్లోర్ కూడా కట్టుకోవచ్చు. ఈ ఇంటికి కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉందండి. ఇది డబుల్ బెడ్రూమ్ ఇల్లు. ఈ ఇంట్లో ఒక మాస్టర్ బెడ్రూమ్, ఒక చిల్డ్రన్ బెడ్రూమ్, ఒక హాల్, కిచెన్ మరియు కామన్ ఏరియా ఉంటాయండి. మీరు ఇక్కడ చూడొచ్చు, కార్ పార్కింగ్ ఎంతో విశాలంగా ఉంది. అందమైన కారిడార్ని ఇక్కడ చూడొచ్చు. ఈ ఇంటికి వుడ్ వర్క్స్ మరియు ఫాల్ సీలింగ్ చేయించారు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఎంతో అందంగా కనిపిస్తుంది ఇల్లు. ఈ ఇంటికి అన్ని బ్యాంకుల నుంచి లోన్ సదుపాయం ఉంటుందండి.
బిల్డర్ ఈ ఇంటి ధర 1 కోటి 13 లక్షలు చెబుతున్నారండి. కొద్దిగా నెగోషియేషన్ ఉంటుంది.
ఈ ఇంటి గురించి మరిన్ని ఇతర వివరాల కోసం ఈ కింది నంబర్ను సంప్రదించండి. బందర్ రోడ్లోని ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ ఫ్లాట్స్, వెంచర్లోని ప్లాట్లు అమ్మాలన్నా కొనాలన్నా ఈ కింది నంబర్ను సంప్రదించండి. మరిన్ని రియల్ ఎస్టేట్ వీడియోల కోసం ఈ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.